హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ మనిత. మీరు చూస్తున్నారు manitha vlogs YouTube channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీ అమ్మ పంపించిన కూరగాయలు అన్నమాట ఇవి. అమ్మ వాళ్ళ ఇంట్లో కాసిన కూరగాయలు, మందులేమీ వేయకుండా పండించిన కూరగాయలు అన్నమాట ఇవి. అలాగే ఈ గడ్డను మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇది నెయ్యి అక్క అక్క ఇచ్చిందన్నమాట, అక్క పంపించిన నెయ్యి ఇది. ఇది అక్క ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుందన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. Please like and share, subscribe my channel.